హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నూతన panchangam ప్రకారం ఏప్రిల్ 9వ తేదీన ఉగాది పండగ వస్తుంది. ఈ రోజున అయోధ్య నుండి మనకు వచ్చిన అక్షింతలతో ఈ విధంగా పూజ చేసుకున్నట్లయితే మనకు కోటి జన్మల పుణ్యఫలం దక్కుతుంది. అయితే ఈ పూజని ఏ విధంగా చేసుకోవాలి అనే విషయాన్ని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. అయోధ్యలో శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ జరిగింది అనే విషయం మన అందరికీ తెలిసిందే. 2024 జనవరి 22వ తేదీన ఆ శ్రీరామునికి ప్రాణప్రతిష్ఠ జరిగి ఆ ప్రతిష్టాపన పూర్తయిన తర్వాత హిందువులందరికీ అయోధ్య నుండి శ్రీరాముల వారి అక్షింతలు ప్రతి ఒక్కరి ఇంటికి వచ్చాయి. అయితే శ్రీరాముల వారి ప్రాణప్రతిష్ఠ పూర్తి అయిన తర్వాత వచ్చిన ఆ అక్షంతలను ప్రతి ఒక్కరూ పూజ గదిలో పెట్టుకొని ఆ తర్వాత ఆ అక్షింతలు ఆ శ్రీరాముని ఆశీస్సులుగా భావించి వాటిని ప్రతి ఒక్కరూ భద్రపరుచుకున్నారు. ఇలాంటి శక్తివంతమైన అక్షింతలను పర్వదినాలలో ఉపయోగించాలని పండితులు చెబుతున్నారు. కాబట్టి మన తెలుగువారి నూతన సంవత్సరమైన ఉగాది రోజున ఈ శ్రీరాముల వారి అక్షింతలతో పూజ చేసుకున్నట్లయితే శ్రీరాముల వారి అనుగ్రహం వల్ల ఈ నూతన సంవత్సరం నుండి మీకున్న శని దోషాలు అలాగే ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం కలిసొచ్చి ఈ సంవత్సరం అంతా మీకు ఎలాంటి కష్టాలు లేకుండా అష్టైశ్వర్యాలతో జీవిస్తారని పండితులు చెబుతున్నారు. ఈ నూతన సంవత్సరం ఉగాది పండగ అనేది మంగళవారం రోజున వచ్చింది. మంగళవారం అంటే ఆంజనేయ స్వామికి చాలా ఇష్టమైన రోజు. ఆంజనేయ స్వామి వారు శ్రీరామునికి పరమభక్తుడు. కాబట్టి ఈ ఉగాది పండగ రోజున శ్రీరామ అని మనసులో తలుచుకుంటే ఆ ఆంజనేయ స్వామి సంతోషించి మీపై ఎల్లవేళలా తన అనుగ్రహాన్ని చూపిస్తాడు. ఈ ఉగాది రోజున ఇంట్లో ఉండే స్త్రీలు సూర్యోదయం కంటే ముందుగా నిద్రలేచి మీ ఇంటిని శుభ్రపరచుకొని ఇంట్లో పసుపు నీళ్లను చల్లుకోవాలి. ఈ రోజున ఇంట్లోని ప్రతి ఒక్కరూ తప్పకుండా తలస్నానం చేయాలి. ఆ తర్వాత మీరు భద్రపరుచుకున్న అక్షింతలలో నుండి మీకు కావాల్సినన్ని బయటకు తీయండి. శ్రీరాముల వారి అక్షింతలు అత్యంత శక్తివంతమైనవి. అటువంటి పవిత్రమైన అక్షింతలను కూడా మనము శుద్ధి చేసుకోవాలి.
ఈ అయోధ్య అక్షింతలను ఏ విధంగా శుద్ధి చేయాలంటే, ఒక గాజు పాత్రలో కొన్ని ఆవు పాలు పోసి ఆ ఆవు పాలలో పసుపును వేసి కలపాలి. ఆ తర్వాత ఒక తమలపాకును తీసుకొని పసుపు కలిపిన ఆవు పాలని అయోధ్య అక్షింతలపై చిలకరించండి. ఇలా చేయడం వల్ల ఈ అయోధ్య అక్షింతలు మరింత శక్తివంతమైనవిగా మారుతాయి. ఆ తర్వాత మీ పూజ గదిని శుభ్రం చేసి మీ పూజ గదికి మామిడి తోరణాలు కట్టి చక్కగా అలంకరించుకోవాలి. అలాగే దేవుడి ఫోటోలకు గంధము, కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తర్వాత శ్రీరాముల వారి పటాన్ని చామంతి పూలతో అలంకరించాలి. అలాగే మీ దగ్గర ముత్యాల హారాలు కానీ బంగారు ఆభరణాలు కానీ ఉంటే వాటితో శ్రీరాముల వారి పటాన్ని కనుల విందుగా కనిపించేలా చక్కగా అలంకరించండి. ఈ విధంగా శ్రీరాముల వారి చిత్రపటాన్ని అలంకరించిన తర్వాత 11 తమలపాకులను తీసుకొని ఒక్కో ఆకుపైన గంధంతో కానీ కుంకుమతో కానీ శ్రీరామ నామాన్ని రాసి ఆ తమలపాకులను పూజ గదిలో ఉంచండి. మీరు ముందుగా తీసిపెట్టుకున్న అయోధ్య అక్షింతలను కూడా శ్రీరాముల వారి పటం ముందు ఉంచి పూజను ప్రారంభించండి. పూజ గది ముందు బియ్యం పిండితో ముగ్గును వేయాలి. దీపారాధన చేసేటప్పుడు పూజ గది ముందు చాలామంది ముగ్గులు పెట్టరు. కానీ ముగ్గు పెట్టకుండా పూజ చేయడం అనేది చాలా తప్పు అని, అంతేకాకుండా ముగ్గును పెట్టకుండా పూజ చేసినట్లయితే ఆ పూజకు సరైన ప్రతిఫలం లభించదు అని శాస్త్రం చెప్పబడుతుంది. అందువల్ల పూజ గది ముందు ముగ్గును పెట్టాకే పూజను ప్రారంభించండి. అప్పుడే మీరు చేసిన పూజకు 100% ఫలితం దక్కుతుంది. బ్రహ్మాండ పురాణంలో ఏ స్త్రీ అయితే పూజ గదిలో దేవుని ముందు ముగ్గులు వేస్తుందో ఆ స్త్రీ 7 జన్మల వరకు సుమంగలిగానే మరణిస్తుందని చెప్పబడింది. అయోధ్య అక్షింతలను ఇంట్లో మైలు ఉన్నప్పుడు పొరపాటున కూడా ముట్టుకోకూడదు. అలా చేసినట్లయితే పవిత్రమైన అక్షింతలు అపవిత్రంగా మారుతాయి. ఈ నూతన సంవత్సరం ఉగాది రోజున పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చెయ్యండి. సహజంగా ప్రతి ఇంట్లో కూడా నువ్వుల నూనెతోనే దీపారాధన చేస్తారు. కానీ ఆవు నెయ్యితో దీపారాధన చేయడం వల్ల మన మనసులో ఉన్న ఏ కోరికలు అయినా త్వరగా నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. అన్ని నూనెల కంటే ఆవు నెయ్యితో దీపారాధన చేయడం చాలా మంచిదని చెప్తున్నారు. లక్ష్మీ కటాక్షాన్ని కోరుకునే ప్రతి ఒక్కరూ ఆవు నెయ్యితో దీపారాధన చేయడం చాలా మంచిది. లేదా ఆవు నెయ్యిని నువ్వుల నూనెలో కలిపి కూడా దీపారాధన చేయవచ్చు.
ఇలా చేసినా కూడా సకల సంపదలు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని నమ్మకం. దీపపు ప్రమిదలను నేలపై పెట్టకూడదు. అలా చేయడం దీపాన్ని అగౌరవపరిచినట్టు అవుతుంది. కాబట్టి దీపం కుంది కింద తమలపాకు పెట్టి దీపం వెలిగించాలి. పూజ చేసేటప్పుడు ఒక చాపను కానీ లేదా ఒక వస్త్రాన్ని కానీ వేసుకున్న తరువాతే పూజను ప్రారంభించాలి. వట్టి నేలపై కూర్చొని పూజ చేయకూడదు. ఉగాది పచ్చడిని ఈ రోజున మీరు చేసే పూజలో నైవేద్యంగా సమర్పించండి. పూజ పూర్తి అయిన తర్వాత దేవునికి హారతి ఇచ్చి మీ మనసులో ఒక కోరిక కోరుకొని దేవునికి గంట కొట్టినట్లయితే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుడి దగ్గరకు చేరుతుందని శాస్త్రం చెబుతుంది. ఈ అయోధ్య అక్షింతలను పూజ పూర్తయిన తర్వాత ఇంట్లోని ఉన్న ప్రతి ఒక్కరూ తమ తలపైన వేసుకొని 5 ప్రదక్షిణలు చేయండి. ఉగాది రోజున ఎవరైతే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తారో వారికి ఈ కొత్త సంవత్సరం అంతా ఏ కష్టాలు లేకుండా శ్రీరాముల వారి అనుగ్రహం వల్ల సుఖ సంతోషాలతో జీవిస్తారు. స్త్రీలు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కొన్ని నియమాలను పాటించాలి. దీపారాధన చేసేటప్పుడు నూనె పోసిన తర్వాత వత్తులు వేయాలి. అలాగే ఒక దీపాన్ని వెలిగించాక అదే దీపపు ప్రమిదతోని మరొక దీపాన్ని వెలిగిస్తారు. అలా ఎప్పుడూ వెలిగించకూడదు. ఇది ఆరోగ్య సమస్యలని అలాగే పేదరికాన్ని ఆహ్వానించినట్టే అవుతుంది. అందుకని ఎప్పుడు కూడా అలా చేయకుండా దీపాలను వేరువేరుగానే వెలిగించుకోవాలి. అలాగే అగ్గిపుల్లతో వత్తులని నేరుగా వెలిగించకూడదు, అగరబత్తులతో వెలిగించుకోవాలి. ఉగాది రోజున మీరు ఖచ్చితంగా చేయాల్సిన మరొక ముఖ్యమైన పని ఏమిటంటే, తెలుగు వారికి ఉగాది రోజు అంటే నూతన సంవత్సరానికి ప్రారంభమైన రోజు. కాబట్టి ఈ రోజున మీ పూజ గదిలో పంచాంగాన్ని ఖచ్చితంగా పెట్టుకోవాలి. విష్ణు సహస్రనామం, ఆదిత్య హృదయం, లలితా స్తోత్రం వంటివి జపిస్తే చాలా మంచి జరుగుతుంది. దేవునికి నైవేద్యంగా పెట్టిన ఉగాది పచ్చడిని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రసాదంగా స్వీకరించాలి. మీరు ఏదైనా ముఖ్యమైన పని కోసం బయటకు వెళ్ళేటప్పుడు ఈ పవిత్రమైన అయోధ్య రాముడి అక్షింతలను తలపై వేసుకొని వెళ్ళినట్లయితే ఆ శ్రీరాముల వారి ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉంటాయి. తులసి మొక్కలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఉగాది రోజున ఇంట్లో పూజ పూర్తి అయిన తర్వాత తులసి మొక్కకు కూడా పూజ చేసినట్లయితే సకల దేవతలను పూజించినట్లే అని పండితులు చెబుతున్నారు. 33 కోట్ల మంది దేవతలు తులసి మొక్కలో నివసిస్తారని హిందువుల నమ్మకం.
మీ ఇంట్లో వివాహ శుభకార్యాలు జరిగేటప్పుడు అయోధ్య రామ మందిరం నుండి వచ్చిన అక్షింతలు తలంబ్రాల బియ్యంలో కలపండి. ఇలా చేయడం వల్ల కొత్తగా పెళ్ళయ్యే దంపతులు వారి జీవితాల్లో సుఖ సంతోషాలతో పాటు అష్టైశ్వర్యాలు కలిగి పిల్ల పాపలతో కలకాలం వాళ్ళ జీవితాన్ని చక్కగా కొనసాగిస్తారు. అలాగే ఈ పవిత్రమైన అక్షింతలను మీ పిల్లల తలపైన వేసి దీవిస్తే మంచి విద్యాబుద్ధులు కలుగుతాయి. శ్రీరాముడితో పాటు ఆంజనేయ స్వామి ఆశీస్సులు కూడా లభిస్తాయి. అలాగే వివాహం అయిన వారు వేసుకుంటే వారి దాంపత్య జీవితంలో ఎలాంటి కలహాలు లేకుండా ఆనందంగా జీవిస్తారు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.